చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పొండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బిల్స్ అన్నింటినీ హేరుకోనండి అయ్యా వీడు మాత్రం బాత్రూమ్ అడగోనండి బాత్రూమ్ ఎనీ క్వశ్చన్స్ ఛో కిందకి షూట్ చేసి ఉండాలి గాయం పెద్దది కాలేదు ఈ కబై నుంచి చెప్పినట్టు వినలేదు పెద్దదవుద్ది గాయం రామచంద్రని మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ గ్యాన్తో చేయించబోతాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచకుందా ద్రోహి ద్రోహి నేను బెర్రి పంపని కాదురా అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళక వాడిని లోపలుండే వాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ మీరే నన్ను కాపాడాలి కాపాడండి ప్లీజ్ సార్ పోలీసు నే అడిగినా ఇచ్చేయండి ప్లీజ్ నేను ప్రాణంతో తిరిగి వస్తానో లేదో తెలియదు ప్రియను పిల్లల్ని చూసుకోవాలి వారెంట్ స్కాన్ చేసే మిషన్తో లోపల ఉన్న ఉన్నవాల్ని లేపేయొచ్చు టూనీ కెమెరా లోనికి పంపించి సైన్ ఎడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్చూరుకుంటాడు ఉట్టి బిల్డప్ ఏ పోలీసులకు అంత సీన్ లేదు బావ ఏమే మొదలు పెడదామా యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ सरकार వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా చాల్ చాల్లే బాండ అవతలకే ఏం లాండి అండి పోలీసులు మెయింటెయిన్ చేస్తన్నదే బ్యాంక్ లో జనానికి ఏమన్న

నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉన్నాను రా సమ్ హెల్ప్ పుత్ర సామ్ డైరెక్ట్ గా వెళ్ళాడు నంబర్ 3 తో మాట్లాడి ఏపీ తో మాట్లాడాలి సర్ నంబర్ 3 ఉండు మళ్ళీ చేస్తా నమస్తే జీ ఏపీ తో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ 2 రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్ళే ఏదో చేశారు అనుకుంటా మాట్లాడాను క్రిష్ సీఎం అంతా చూసుకుంటాను చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారంటే అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి ఏంటి అంటే ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తోంది కదా చాలా కూల్గా డీల్ చేస్తున్నాడు మీద పట్ట పగలు లోకి చొరబడి షూట్ చేసి పబ్లిక్ ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే అంటే వాడు ప్లాన్ ఏంటి బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి సార్ హెలికాప్టర్ ఏదైనా బుకింగ్ చూడండి కోస్టర్ ఏదైనా మూమెంట్ ఉందని చూడండి మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి అలాగే హాస్పిటల్లో దెబ్బ తగిలిపోయిన కమాండ్ కమాండోస్ ని కాంటాక్ట్ చేయండి పోరా నన్ను అడిగాక ఇక్కడ ఉన్న మొత్తం డబ్బు రికౌంట్ చేయను దాన్ని నువ్వు రికార్డ్ చేయి కమలు అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు చెప్పాను ఆల్రెడీ కమిషనర్తో మాట్లాడే సార్ మీ ప్రాబ్లం మాత్రం చెప్పండి సో ఐఎమ్ శామ్ జేకబ్ యో బ్యాంక్ ఏపీ స్టేట్ హెడ్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల చెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం ఐదు వందల కోట్లను కొట్టేస్తే మాకు అది పెద్ద ప్రాబ్లం సార్ సార్ వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు ఆ డబ్బుని దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్ మీ ఫుల్ టీంకి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్ బ్యాంక్ లో పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు డోంట్ వరీ సేఫ్ జోన్ లో వెయిట్ చేయండి అయిపోయాయి ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి వన్ అవర్ సార్ ఫాస్ట్ మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో తీర్చేస్తే అడగండి అడిగి తీర్చేయండి రికార్డు నీ కోరిక ఏంటో చెప్పారంటే డబ్బు తీసుకుని ఒక చెప్పండి సార్ కారు కావాలా హెలికాప్టర్ తను తప్పించుకుపోతారా అయితే మరి జలాంతర్గామి కావాలి ఈ సముద్ర పడుగున పెడుతుంది ఆ జలాంతర్గామి కావాలి మీకు మైండ్ దొబ్బిందా జలాంతర్గామి ఎందుకు సార్ అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కారులో తీసుకెళ్తే సందు తిరిగే లోపల పట్టుకుంటారు అవును సార్ మేము పట్టేసుకుంటాం అమౌంట్ జలంతర్ గామిలోకి ఎక్కిస్తే ఇండియన్ బోర్డర్ దాటాక పంపించేస్తా జలంతర్ గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్ ఒక రోజు రెంట్ కడగండి సార్ జలాంతర్గామిలో తీసుకెళ్ళేంత డబ్బు బ్యాంక్ లో ఉందంటావాడు చెప్పలేదా అమ్మా లేదు నాన్న లేదు అక్క చెల్లి ఉంది ఏం కావాలి అనవసరంగా కేలి కొద్దిలేసావు ఆ కాలేజీ కాంటాక్ట్లో ఉందా ఓయ్ అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతుంది అయ్యా పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది వెళ్ళి దాంతో చెప్పు వచ్చే వారం కూడా కలికి ట్రాన్స్ఫర్ అవుతున్నా మంత్లీ మామూల్యే ఐదు లక్షలు వస్తాయని లాల్చీ పైజామా నువ్వు కొనిచ్చేయి చేయపో నేను కొనుక్కుంటా అరే కళ్ళల్లోనే ఉందయ్యా కళ్ళల్లోనా లేక ఆ దొంగతో పట్టు పడగానే మాట్లాడొచ్చు అనడుగు వాడు దొంగతో అయితే నువ్వు నువ్వు అందరం అంతే అమ్మా లేదు నన్న లేడు అక్క దెబ్బతో తప్పించుకెళ్ళడానికి జలంతర్గా కావాలన్న కావాలన్నా మైకేల్ జాక్సన్ అయ్యామై స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనర్ని యగదాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్తో ఆడుకుంటేనే మేము ఇప్పుడే ప్లాన్ రోడ్ మీద చూట్ చేసాను సార్ మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు ఎవరొస్తున్నారు ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తుంది సార్ ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులెత్తి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు కనిపిస్తారు అలాగే వీడిని కూడా జోకర్ లా చూడాలి నమస్కారం మీరు పెట్టే అన్ని చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బుని బ్యాంక్ తన కస్టమర్స్ కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల ఉన్న దొంగల ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తాం దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేమిక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జైహంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తుంది ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు కట్ చేయండి మీడియా ఎవరు ఉండకూడదు అందరిని కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జగన్ తోడు ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ లో ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకటి తెల్ల చొక్క ఆరుగురేమో నలుపు ఒకడు ఆకుపచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల చొక్క ఒకటి చాలా డైరింగ్ గా చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంత మంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్ సెవెన్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ అయిన ఫుటేజ్ ఉందేమో వైపు చూడు ఏం దొరకలేదు ఎక్కడెందుకు ఎన్ని సీంటర్లు పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్